మీ అందరికీ ఒక విషయం చెప్పాలి మామ. ఇందాక ఫేస్బుక్లో ఒక అతను పోస్ట్ చేశాడు. అతను నా ఫ్రెండే. మన మోదీ గురించి ఒకసారి స్క్రీన్ మీద వేస్తాను చూడండి. నేను ఏమంటానంటే, కనీసం నీకు మోదీ అంటే ఇష్టం లేదు, కానీ మన దేశ ప్రధానికి మనం మర్యాద ఇవ్వాలి కదా. ఎవడో పక్క దేశస్తుడి గురించి నువ్వు గొప్పగా చెప్పుకునేటప్పుడు మన ఇంట్లో మన తండ్రికి ఎంత విలువ ఇస్తామో మన దేశ ప్రధానికి కూడా మనం అంత విలువ ఇవ్వాలి కదా. నీకు సరిపడనంత మాత్రాన్ని నీ తండ్రిని నెగిటివ్గా టాక్ చేస్తావా బయట? చేయవు కదా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎప్పటికైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మన దేశానికి ప్రధానమంత్రి అయినా, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా, మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినా, మన నాయకుడు మనం గౌరవించడం నేర్చుకోండి. అప్పుడే మనం చదువుకున్న చదువుకు విలువ ఉంటుంది. అంతేగాని గొప్పగా చదువుకొని ఏం లాభం చెప్పండి? చదువుకొని తెలివితేటలు అన్నీ ఉండి కూడా మనమే మన వాళ్ళని కించపరుస్తూ మన దేశ పరువు మనమే తీసుకుంటే మనకు సమాజంలో ఏం విలువ ఉంటుంది? మనకంటే మన శత్రువులు మేలవుతారు. ఎందుకంటే వాడు ఎక్కడో ఉన్నాడు, మనకు క్లారిటీగా తెలుస్తుంది మన శత్రువు వాడు అని. కానీ మన వెంటే ఉంటూ, మనతో పాటే ఉంటూ, మనతోనే తింటూ, మన తిండి తింటూ, మన జీవనం చేస్తూ, మన గాలి పీలుస్తూ మనకే వెన్నుపోటు పొడుస్తారు. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన నాయకులను, మన ప్రధానమంత్రిని ఎప్పటికైనా గౌరవిద్దాం. నీకు వ్యక్తిగతంగా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, కానీ ఇలాంటి పోస్టులు చేసేటప్పుడు ఒకసారి ఆలోచించండి. అతనికి ఒక్కనికే కాదు, ప్రతి వాళ్ళకి చెప్తున్నాను ఈ విషయం. జై శ్రీరామ్.